అసలు ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఏదో అంటారు కదా, ఒక స్టార్ పుట్టింది, లేదంటే ఒక సంచలనం లాగా. అంటే ఒకప్పుడు కొందరు అడిగారు నన్ను, నేను ఇచ్చిన టైటిల్లో ఇచ్చాను very famous astrologer first interview అని ఇచ్చినప్పుడు చాలామంది అడిగారు, ఇతను నిజంగా ఫేమస్ ఎక్కడ అంటే లోకల్గా మీరు చాలా ఫేమస్, బట్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సూపర్ స్టార్ అయిన పరిస్థితి ఎలా ఉంది మీకు?
యాహ్! బావుందండి. బట్ దీని గురించి పెద్దగా నేనేమి ఎక్కువ ఆలోచించను.
ఓకే,
నా వర్క్ ఏంటి, ఆస్ట్రా క్లయింట్స్‌గా వస్తారు. సో, వాళ్ళకి మంచిగా మనం ఎంతవరకు వాళ్ళకి చెప్పగలము, అంతవరకే.
అవును.
ఇంకా మిగతాదంతా పెద్ద నేనైతే ఏం పట్టించుకోను. లైట్ తీసుకున్నాను.
అంటే అప్పటికి ఇప్పటికి ఎలా తేడా ఉంది?
ఆ! చాలా చేంజెస్ వచ్చాయి.
అంటే మీ సొంత ఊరికి పరిమితం ఏదో చుట్టుపక్కల గ్రామాలు లేదంటే ఎన్ఆర్ఐ కాల్స్ దీంతో ఉన్న మీరు ఒక్కసారిగా ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో most wanted.
యెస్. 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 ఆ! హ్మ్. హ్మ్. Not only two states, ఇంకా beyond.
Yes, of course, అవును, కర్ణాటక, మహారాష్ట్ర, అవును, <laughs> ఎస్, అవును,
సో, అంతకు మీ అంతకు మించి అని చాలానే చెప్పొచ్చు. సో, రియల్లీ వెరీ ఫైన్. నాకైతే బాగుంది. కానీ ఏమంటే ప్రెషర్ కూడా అదే విధంగా ఉంది.
Okay,
So, at the same time ఇదంతా బై గాడ్స్ గ్రేస్. ఇంకా my always నేను చెప్తానే ఉంటాను. ఆహ్, వెంకటేశ్వర స్వామి, చిన్నమస్తా వీళ్ళ యొక్క కరుణతోటే నేను ఇట్లా ముందరికెళ్ళిపోగలుగుతున్నాను.
రైట్,
ఈ డివైన్ పవర్ అనేది మనకట్లే సాగాలి అని నేను కోరుకుంటున్నాను. యాహ్!
ఖచ్చితంగా మేము కూడా కోరుకుంటున్నాం, మీ వాక్కు ఫలించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
యాహ్! హుహు. Yes. Thank you. Thank you so much B S గారు.
సో అయితే మీరు రావడం, మీరు సెలబ్రిటీ అంటే సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అవ్వడం అనేది ఒకటే ఎత్తు అయితే, మీ మీద ఒక ఒక విమర్శ స్టార్ట్ అయింది.
హ్మ్.
venu swamy తెలుసు కదా మీకు, Mega astrologer.
అవును.
So ఆయన పేరు చెప్పుకొని ఏదో మీరు పేరు సంపాదించుకున్నారు అనేలాంటి ఒక విమర్శ వస్తుంది, దీనికి ఏం చెప్తారు?
చూడండి బిఎస్ గారు, నేను పోయిన ఇంటర్వ్యూలో గానీ ఎక్కడైనా venu swamy గారి పేరెత్తానా? నేనసలు నా నోటి నుంచి ఒక్క మాట కూడా ఆయన పేరే లిఫ్ట్ నేనసలు పలకలేదు.
ఓకే,
మీరు క్రియేట్ చేశారు వేణు venu swamy శిష్యులని మీరు క్రియేట్ చేశారు.
<laughs> దేవుడా, నా మీద వేసారా?
యెస్. యెస్. ఇది కారకుడు కర్త, కర్మ అంతా మీరే గదా!
నేను
సో, మీరు క్రియేట్ చేశారు.
అంటే ఒక్కటి చెప్పండి నాకు, క్రాస్ ఎగ్జామిన్ అనుకోండి ఇది.
చెప్పండి. యెస్. యెస్. యెస్.
మీరు venu swamy గారిని చూసి అయితే నేర్చుకున్నారు కదా?
venu swamy గారు you know such a inspiration to me.
Yes yes
Because ఎందుకంటే ఆయన జ్యోతిష్యంలో really you know trend setter.
Yes,
Previous టైమ్స్‌లో మనకెట్లంటే ఆహ్, బ జాతకాలంటేనే ఏదో ఇంత ఆకులో దక్షిణ పెట్టుకొని వీళ్ళు ఓకే యాభై, నూరు సంథింగ్ అని అనుకునేవాళ్ళు.
అవును, నూట పదహారులు,
But he is really very trend setter. అంటే జ్యోతిష్యాన్ని ట్రెండ్ సెట్టర్ చేసేసారు.
అవును అవును
అది నిజంగా అంటే ద దుమ్ము రేపిందంటారు కదా! అట్లా చేసేసారు రియల్లీ నేను అగ్రీ చేస్తాను.
అవును అవును అవును,
కానీ he such a inspiration to me. నాకైతే ఇన్‌స్పిరేషనే.
ఓకే,
కానీ నా హార్డ్ వర్క్ అండ్ because మీకు ఆల్రెడీ పోయిన ఇంటర్వ్యూలో చెప్పాను. నేను నా కొడుకు కోసం నేర్చుకున్నాను. అండ్ నా గురువు కాశీలో ఉంటారు ముదిరాజ్ అఘోర గురూజీ అని కూడా చెప్పాను.
ఎస్ ఎస్, అవును.
నేను ఎక్కడా నోరు తెరిచి నేను చెప్పలేదు.
ఓకే.
మీరు తమ్నేల్ తమ్నేల్ పెట్టేశారు ఏమని, వేణుస్వామి ఏకలవ్య శిష్యుడు.
<laughs> అవునా? అయ్యా.
సో ఇంకా నేను అది రిమూవ్
అంటే మీరు నాకు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ప్రేక్షకులు నన్ను తిడతారు, మళ్ళీ మా ఆఫీస్ మీద రాళ్ళేస్తారు.
ఎస్ ఎస్ ఎస్
విషయం ఏంటంటే మీరు venu swamy గారిని చూసి ఆయన లాగా కావాలి, ఆయనంత టోన్ని కావాలి అని.
ఎస్ సార్, నిజమే గురు బిఎస్ గారు, నేను ఒప్పుకుంటాను.
ఎస్,
కానీ ఇప్పుడు చూడండి, చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతోమంది యాక్టర్స్ అవుదామని వస్తూ ఉంటారు.
అవును అవును.
సో నేను కూడా ఆయన ట్రెండ్ సెట్టరు.
Oh super super, right,
so కాబట్టి నేను ఆయన్ని చూసి ఇన్స్పై ఇన్స్పైర్ అయ్యాను.
yes yes.
And astrology నేను ఓన్గా నేర్చుకున్నాను. మీరు ఫోటో పెట్టి నేర్చుకున్నారు.
లేదు,
Yeah, because you know he such a inspiration to me.
అవును
నాకే కాదు, యంగ్ ఆస్ట్రాలజర్స్కి ఎవరికైనా కానీ ఆయన ఒక ట్రెండ్ సెట్ చేశాడు.
అవును. Yes yes,
so ఆ ఆ విషయం వరకు నేను అగ్రీ చేస్తాను. కానీ ఆయన నా గురువు అని నేను అనలేదు.
ఓకే.
మీరు నా వీడియో అంతా చూసా కానీ నేను నా గురువు ముదిరాజ్ అఘోర గురుజీ, హీస్ ఫ్రమ్ కాశీ అనే చెప్పాను.
ఎస్, మేము కూడా మీరు ఏకలవ్య శిష్యుడు అని చెప్పాం కానీ శిష్యుడు అని ఎక్కడ చెప్పలేదు.
ఎస్ ఎస్ చెప్పలేదు.
ఆయనను చూసి ఇన్స్పైర్ అయ్యి జ్యోతిష్యం నేర్చుకున్నారు అనేది మా భావన కూడా.
ఎస్
కొందరు దాన్ని వేరుగా అర్థం చేసుకున్నారు కాబట్టి ఈ క్లారిటీ ఇస్తున్నాం వాళ్ళకి.
yes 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 yes
అమ్మా పెద్ద వివాదం సమస్య ఉంది అనుకుంటున్నాను
yes అట్లా అట్లాగే అనుకోవచ్చు.
కదా.
ఎందుకంటే ఇది ఎక్కడికో దారి తీస్తుండే.
ఎగ్జాక్ట్లీ,
బట్ ఆల్వేస్ ఆయన trend setter and he's one of best guru.
yes. Telugu రాష్ట్రాల్లో మోస్ట్ సాట్ ఆఫ్టర్ అంటారు కదా, ఆ స్థాయిలో ఇప్పుడు మీరు ఉన్నారు.
By God's.
ఆస్ట్రాలజీలో చాలా కొత్త కొత్త విషయాలు కూడా మీరు మాకు పరిచయం చేస్తున్నారు. సో ఇప్పుడు ముఖ్యంగా నాకు మొన్న ఒక విషయం చెప్పారు, లైక్ ఏంటంటే డిఎన్ఏ బేస్డ్ ఆస్ట్రాలజీ. ఓకే, అంటే డిఎన్ఏ ద్వారా ఒక మనిషిని పోలిన మనిషిని సృష్టిస్తే అచ్చంగా చిరంజీవి డిఎన్ఏ కనుక మనం తీసుకొని ఇంకొక చిరంజీవిని తయారు చేస్తే అతను కూడా ఈ స్థాయి వ్యక్తి అవుతాడా? అంటే దీనికి సంబంధించి జాతకాల పరంగా, ఆస్ట్రాలజీ పరంగా ఇది సాధ్యమేనా?
చూడండి బిఎస్ గారు, ఇప్పుడు చిరంజీవి గారు తీసుకోండి, చిరంజీవి గారిదో సచిన్ క్రికెట్, సో ఎవరు ఎవరైనా కావచ్చు, వాళ్ళ డిఎన్ఏలతో కొత్త కొత్త టెక్నాలజీతో మనం ఏదైనా క్రియేట్ చెయ్యొచ్చు.
ఎస్, సచిన్ కావచ్చు, అమితాబ్ బచ్చన్ కావచ్చు. ఓకే
బట్ మనము వాళ్ళ జాతకాల్ని క్రియేట్ చేయలేం.
ఓకే
ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన నాలెడ్జ్ అదంతా ఒకవేళ డిఎన్ఏ పరంగా రావచ్చు.
ఓకే
బట్ జాతకాన్ని, అందులో ఉన్న యోగాల్ని we can't create ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీలో.
ఓకే
మనం జస్ట్ పిండము, దాని అభివృద్ధి మటుకే చేయగలం.
ఓకే.
ఆ టైంలో పుట్టడము, అక్కడున్న లగ్నము, ముహూర్త బలము, గ్రహస్థితిని బట్టి.
అచ్చా, మనిషిని అవే డిసైడ్ చేస్తాయా?
ఎస్, నేను ఫస్ట్ వీడియోలో అదే చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, రేపు ఇంకా ముందర వీడియోలో కూడా అవే చెప్తా. నేను ఒకటే దాని మీద స్టాండ్ అయి ఉన్నా.
ఓకే
ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్లానెట్ వాటి యొక్క ఎఫెక్ట్స్ మీదనే మనకు రన్ అవుతుంటాము.
ఓకే
లేదంటే మటుకు అది ఆ ఎఫెక్ట్స్ అనేది లేకపోతే అసలు we can't imagine.
okay okay.
Yeah, so ఆ వరకు మనం క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు గొర్రె పిల్లల్ని అదేదో క్లోన్ చేసి కొత్త గొర్రెల్ని పుట్టిస్తున్నారు.
చేసి చేస్తున్నా, అవును.
సో అట్లా కూడా చేయొచ్చు. బట్ we can't create అటువంటి కైండ్ ఆఫ్ యోగ జాతకాస్. ఎందుకంటే అది depends on planetary positions.
Okay.